సార్ ఇందులో నాజర్ గారు క్యారెక్టర్కి శోభన్ బాబు గారు అడిగారు ఆ బ్లాంక్ చెక్ కూడా ఇస్తానంటే కూడా ఒప్పుకోలేదన్నారు అది ఏంటి ఎలా సార్ అది అది శోభన్ బాబు గారు అంతకుముందు మాతో ముగ్గురు ముగ్గురుత్తులు సినిమాలు తీశారు అది కూడా చాలా పెద్ద హిట్ అయింది ఇది తర్వాత ఇంకా కొన్ని రోజులు అయిన తర్వాత ఆయన సినిమాలు యాక్ట్ చేయడం మానేశారు ఇక సార్ నాకు ఏసిన రోజులు హీరోలు వేస్తాను తప్పింకోటి వేయను అన్నట్టుగా ఆయన మానేశారు ఈ సబ్జెక్టు కథ చెప్పిన తర్వాత నాజర్ గారు వేసిన ఆ క్యారెక్టరు షోన్ బాబు గారు అయితే బాగుంటుంది అని చెప్పి మాకు ఆలోచన వచ్చింది డైరెక్ట్ గారిని కూడా అడిగితే ఇంకేముండే ఆయన వేస్తే ఇంకా గట్ట కావాల్సిందేంటి అన్నారు సరే నేను డైరెక్ట్గా అడిగిన మొహం ఆడబడి మా మేకప్ మ్యాన్ రాముని పిలిచి రాముని వెళ్ళి అడుగు అప్పటికి మేము మెడ్రాస్ వచ్చి హైదరాబాద్ వచ్చేసాము ఆయన ఇంకా అక్కడ మెడ్రాస్లోనే ఉన్నారు ఓ బ్లాంక్ చెక్ ఇచ్చి పంపించాను రెమ్యూరిటేషన్ ఆయన ఎంత అనుకుంటే అంత రాసుకుందండి రెమ్యూరిటేషన్ ఎంత అని అడగట్లేదు దాని గురించి వేరే అవ్వట్లేదు బట్ ఈ క్యారెక్టర్ ఆయన చేస్తే అంటే కొంచెం ఏజ్డ్ క్యారెక్టర్లాగా ఉన్నా కూడా సినిమాకి చాలా వాల్యూ పెరుగుద్ది కథకు చాలా ఇంపార్టెన్స్ పెరుగుద్ది ఆ క్యారెక్టర్కి విపరీతమైన ఇంపార్టెన్స్ వస్తుంది అని చెప్పి అనుకొని పంపిస్తే ఆయన ఫోన్ చేసి సారీ మురళీమోహన్ గారు ఏమనుకోవద్దు నేను శోభన బాబు అని ఎవరైనా గుర్తు తెచ్చుకోగానే నేను హీరోగా ఉన్నప్పుడు ఎలా అందంగా ఎలా ట్రిప్ టాప్గా డ్రెస్సులు వేసుకొని ఎలా చేశానో అలాగే నన్ను గుర్తుంచుకోవాలి తప్ప ఒక తండ్రిగానో తాతగానో లేకపోతే ఒక రోగిస్టిగానో అట్లాంటి క్యారెక్టర్ నేను చేయదలుచుకోలేదు ఏమనుకోవద్దు ఇది క్యారెక్టర్ మంచి సినిమా అయ్యి ఉంటుంది మంచి లేకపోతే మీరు తీరు డెఫినెట్గా మంచి క్యారెక్టర్ కూడా అయ్యి ఉంటుంది లేకపోతే నన్ను అడగరు కానీ ఏమనుకోవద్దు నేను చేయలేను అని చెప్పి అన్నారు